ఇవాళ ఏప్రిల్ ఎనిమిది, అంటే hcu ల్యాండ్స్ లో ఎలాంటి పనులు చేయొద్దు, ఎక్కడి పనులు అక్కడ ఆపేయాలని కోర్టు ఇచ్చిన గడువు నిన్నటితోని ముగిసింది. ఏప్రిల్ ఏడు వరకు కోర్టు ఎలాంటి పనులు చేయొద్దు, అక్కడ గరక పూస కూడా తీయడానికి ఎవ్వరికి అర్హత లేదు అని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేసింది. ఇవాళ ఏప్రిల్ ఎనిమిది. ఆల్రెడీ కోర్టు నోటీసులు ఇచ్చినప్పటికీ అక్కడ ఒక్క గరక పూస కూడా ముట్టుకోవాల్సిన అవసరం లేదు అని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా revanthreddy సర్కార్ ఆ రోజు నైట్ అక్కడ కొట్టేసిన చెట్లను తరలించారు. అంటే దీన్ని బట్టి ఏంది, కోర్టు నోటీసులు మాకు అవసరం లేదు, వాళ్ళు ఏదన్నా చెప్పని, వర్క్ ఆపేయాలన్నప్పుడు ఆపేయాలి అంతే, ఆడికే ఎండ్ చేయాలి. అయినా కూడా లెక్క చేయకుండా ఆ పని చేసింది. సరే, ఆ పని అట్లుందా? ఇంకో దిక్కు, ఈ hcu భూములు సర్కార్వే, ఇది ప్రజలు నమ్మాలి అనడానికి వీళ్ళు ఏం చేసిరంటే, కాంగ్రెస్ సర్కార్ అసలు నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫే చెప్పాలి. ఎందుకంటే ఒక దిక్కు సోషల్ మీడియాలో hcu భూములల్లా అక్కడ జింకలు కానీ నెమళ్ళు కానీ నోర్లేని జీవులని ఎక్కడి అక్కడ ఉరుకుతూ పరుగులు పెడుతుంటే వాటి గురించి వీడియోలు తీసి, వాటికి పాజిటివ్గా వీడియోలు తీసి సోషల్ మీడియా అంతా ప్రచారం చేస్తుంటే, ఆ టైంలో వీళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతున్నారో వాళ్ళకి పైసలు ఇచ్చి మరి ఆ భూమి సర్కార్దే అని వీడియోలు తీపిచ్చారు. కొంతమంది దాన్ని అపోజ్ చేసిర్రు, కొంతమందికి పైసలు ఇచ్చినా కూడా నేను చెయ్యను, ఎందుకంటే నోర్లేని మూగజీవాల కోసం మేము అన్యాయం చేయలేమని చెప్పి కొంతమంది ఆగిపోయారు. కానీ కొంతమంది పైసలకు ఆశపడి ఆ తప్పు చేసిర్రు. ఎందుకని? ఆల్రెడీ సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంది, ఇది government చేస్తున్నది తప్పు, government చాలా అంటే పశువులకి చాలా అన్యాయం చేస్తుందని సోషల్ మీడియా ప్రతి ఒక్కరు ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి వీడియోలు తీసి పెడుతుంటే, అదే టైంలో వీళ్ళు ఒక దిక్కు కోర్టు నోటీసులు ఇచ్చినప్పటికి కూడా ఇంకో దిక్కు సైమల్టేనియస్ గా వీళ్ళు చేస్తున్నది ఏంది, ప్రచారాలు. ఇది ఎంతవరకు కరెక్ట్? కనీసం ఆ నోరులేని జీవాలను కుక్కలు కొరికి ఆ జింకను కుక్కలు ఊరు కుక్కలు ఇట్లా పీక్కొని తింటుంటే కొంచెం కూడా కనికరం అనిపించలేదా? అసలు వీళ్ళకి ఎట్లా చేయాలంటే, ఎట్లయితే పశువులు ఉంటున్న జాగని మనం తీసేసుకొని వాటిని నిలగొడుతున్నామో అట్లనే వీళ్ళ ఇళ్ళల్లో మనం ఉండి వీళ్ళ ఇళ్ళల్లో ఈ పశువులను దోలిచ్చి వాళ్ళని నిలగొడితే అప్పుడు బుద్ధి వస్తుంది, అప్పటి వరకు బుద్ధి రాదు. సో మేము చెప్తుంది ఏంటంటే, కోర్టు నోటీసులు ఇచ్చినప్పటికి కూడా వీళ్ళు ఆగకుండా ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు, వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు అన్ని విధాలుగా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కోర్టు గడువు ముగిసింది, మరి ఇప్పుడు ఏం చేస్తారు? అయిపోయింది కోర్టు టైం, ఇంకా మాకు అవసరం లేదు, మేము చేయాల్సుకున్న పనులు మేము చేసేస్తాం అని చేస్తారా? లేకపోతే విద్యార్థులు కానీ hcu కోసం కొట్లాడుతున్న వాళ్ళందరూ కొంచెం సైలెంట్ ఉన్నారు. సో ఇదే అదునుగా చూసుకొని వీళ్ళు రెచ్చిపోతారా? అసలు ఏం జరగబోతుంది hcu ల్యాండ్ వివాదంలో? వేచి చూద్దాం.